మరి ఇక మరో అంశాన్ని కూడా చూసినట్లయితే జనాలు నలిగిపోతాండ్రు, మళ్ళీ మన టైం వచ్చేదాకా బరాయించాలా, మరి ఇంకేంటి సేతాం. జగన్ అయితే ఎవరికి ఏ లోటు లేకుండా అందరికీ అన్నీ వేసేటోడట. కరోనా టైంలో కూడా జగన్ ఏ పథకం ఆపలేదు. చంద్రబాబు వచ్చాక ఇప్పు ఇప్పుడేటి రాలేదు, అంతా మోసమే. ఎప్పుడో చేస్తానంటే ఎలా అవుతుంది బాబు ఏడాది పాలనపై ఉత్తరాంధ్ర గుండె చప్పుడు ఇది. ఓ ఉత్తరాంధ్రలో ఒక సామాన్య వ్యక్తి అంటే నాయి బ్రాహ్మణుడు తామరాపల్లి విజయనగరం మంగళి సత్యం అంట ఆయన పేరు. ఒక సామాన్య వ్యక్తి చేసిన వ్యాఖ్యలు. అంటే సామాన్యులు ఎలాంటి వాళ్ళ కామెంట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ రివ్యూ ఎలా ఉంది ప్రభుత్వం మీద అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర తీసుకుంది. మరి ఏడాది సూపర్ మోసం, సూపర్ సిక్స్ పథకం కాదు సూపర్ మోసం అంట. మరి జగన్ అయితే ఎవ్వరికి ఏ లోటు చేయకుండా మాకు అన్నీ వేస్తున్నాడు, అన్ని పథకాలు వేస్తున్నాడు. కరోనా టైంలో మాకు ఏ లోటు రాలేదు. మరి ఇంకా ఈయనకు డిగ్రీ చదివే విద్య కూతుర్లు కొడుకులు లేరేమో నాకు తెలిసి. ఎందుకంటే ఏమైందంటే ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒకటి ఉంటుంది కదా, వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాల్లో మొన్న కూడా మనం చూసాం ఏఐసిసి తరఫున వాళ్ళు ధర్నా చేయడం విద్యార్థులు. ఏమవుతుంది, వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి సిక్స్ సెమిస్టర్స్ ఉంటాయేమో, దాంట్లో ఆయన త్రీ సెమిస్టర్స్కి ఫీజు రిలీజ్ చేసిండు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఆయన ఫీజు రిలీజ్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్కి స్టూడెంట్స్ మీద వేసిండు కట్టుకోండి అని. కాలేజ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజ్ వాళ్ళు ఏం చేశారంటే జాయినింగ్ అప్పుడు మీరు మీరు ఏం కట్టన అవసరం లేదు, జగన్ వేసినా వేయకపోయినా మాదే బాధ్యత, జగన్ చూసుకుంటాడు, మీరేం ఒక్క పైసా కూడా కట్టనక్కర్లేదు అని చెప్పారు. అడ్మిషన్ ఫీజు కూడా కట్టించుకోకుండా జాయిన్ చేయించుకున్నారు. దానివల్ల ఏమైందంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఫీజు కట్టుకోలేక చదువు అవసరం లేదనుకున్న వాళ్ళు కూడా ఏమైంది, సరే జగన్ కడుతున్నాడుగా డిగ్రీ వస్తుంది కదా అని ఆశతో వెళ్ళి ఆడపిల్లలు కానీ చదువు చదువు కొనలేని వాళ్ళు, అర్థమవుతుందా, చదువుకునే వాళ్ళు, చదువు కొనలేని వాళ్ళు జాయిన్ అయ్యారు, జగన్ వేస్తాడు డబ్బులు వేస్తాడు అని చెప్పి. ఏమైంది, నా ఒకటిన్నర సంవత్సరానికి వేసి ఒకటిన్నర సంవత్సరానికి ఇలా మళ్ళీ అదనంగా ఆయన ఏం చెప్పిండంటే మూడు సంవత్సరాలు మూడు పదివేలు ఇస్తా, డిగ్రీ వాళ్ళ వరకు అయితే మూడు సంవత్సరాలు మూడు పదివేలు ఇస్తా, మీకు చదువు ఈ ఫీజు లేని ఆ పదివేలు మీకు ఇంట్లో ఖర్చులకి మీకు మంచిగా ఎంజాయ్ చేయండి అన్నట్టు చెప్పిండు. పదివేలు పక్ పదివేలు సంగతి పక్కన పెడితే ఫీజు, కాలేజ్ ఫీజు కూడా ఇవ్వలే ఒకటిన్నర సంవత్సరం. వాళ్ళు ఏం చేశారంటే కాలేజ్ వాళ్ళు హాల్ టికెట్లు ఇవ్వడం ఆపేశారు, వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం, బెదిరించడం ఇలాంటివి చేసి చాలా ధర్నాలు, చాలా నిరసనలు, ఓ సూసైడ్ కూడా జరిగింది అనుకుంటా మరి అప్పుడు అప్పట్లో. ఇలాంటివి జరిగినప్పుడు ఈ సామాన్యులకు మరి గుర్తుందో గుర్తులేదో నాకు తెలియదు కానీ కరోనా టైంలో కూడా ఏ పథకం ఆపలేదు, అమ్మఒడి వేసాడు, ఓకే. మరి చివరిలో ఏమైంది, ప్రభుత్వం ఇక గద్దె దిగిపోతుందనంగా నీకు ఏమైంది, ఎందుకు ఆ పథకాలు ఆపేశావు మరి? అట్లా డిగ్రీ వాళ్ళదే కాదు చాలా పథకాలు కూడా ఇట్లా చేశారు. మరి చంద్రబాబు వచ్చాక ఇప్పటికీ ఏం చేయలేదు, అంతా మోసమే, ఎప్పటికో చేస్తానంటే ఏమవుతుంది అంటే చంద్రబాబు విజన్ రెండు వేల నలభై ఏడు, మరి ఆగాలి కదా, మీ పిల్లల భవిష్యత్తు కోసం మరి ఇంత చేస్తున్నారు కదా అని టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. మరి చూద్దాం.
ఇది నెక్స్ట్ ఇంకా ఏ ఇంకా అంతే, ప్రతిపక్షాలు అధికార పక్షాలు విమర్శలు ప్రతి విమర్శలు ఇవే ఉంటాయి ఇంకా.